కృపాభరితుడైన దేవ, సర్వాధికారి, లోకరక్షకుడవైన మా ప్రియ పరలోకపు తండ్రి, నీ మహిమ ప్రభావములను బట్టి మిమ్మల్ని స్తుతిస్తూ కీర్తించి మహింపరుస్తున్నాను. మీరు మాకు చాలిన దేవుడు తండ్రి. మా జీవిత కాలమంతా కూడా మీ పవిత్రమైన పాదముల చెంత గడపటానికి మా పట్ల మీరు కృప చూపెట్టినందుకే స్తోత్రాలు తండ్రి. మీ ప్రేమ ఎంతో గొప్పది స్వామి. మా పట్ల మీరు కృప చూపెట్టి అనుదినము మీరు చేస్తున్న గొప్ప సహాయము కొరకు, గొప్ప దయ కొరకు వందనాలు స్వామి. నీ దాసులముగా నీ పవిత్రమైన పాదాల చెంత మొరపెట్టుకుంటున్నాం. వాక్యం వింటున్న ప్రతి బిడ్డని, వారి కుటుంబంలో ఉన్న ప్రతి బిడ్డను దయచేసి మీరు అభిషేకించండి, వారిని ప్రతిష్ఠించండి, వారు మీ కొరకు జీవించు వారినిగా చేయండి స్వామి. వారిలో ఆత్మీయంగా ఏ బలహీనత లేకుండా చేయండి. సాతానుడు వారిని భక్తిహీనమైన వారినిగా, భ్రష్ట సంతానంగా కాకుండా శ్రేష్టమైన వారుగా తండ్రి మీ రాకలో ఎత్తబడేటటువంటి ఒక పరిశుద్ధమైన గుంపుగా చేయమని యేసు ప్రభుల వారి నామంలో ప్రార్థించి వేడుకుంటున్నాను పరలోకపు తండ్రి, ఆమెన్. మార్చి మాసం 8వ తారీఖు 2024 సంవత్సరం శుక్రవారం. ప్రియులారా, రెండవ రాజుల గ్రంథం 4వ అధ్యాయం 39, 40 వచనాలు. ప్రవక్త పనివానిని పిలిచి ప్రవక్త శిష్యులు భోజనం చేయటానికి తోటలోనికి వెళ్ళి, పొలంలోనికి వెళ్ళి ద్రాక్ష తోటలో ద్రాక్ష తీగలను తెంపి తీసుకురండి, పెద్ద కుండ పెట్టి కూర చేయమని చెప్పాడు. ప్రియులారా, కిందటి దినాన ద్రాక్ష తీగలను గురించి మాట్లాడుతూ వచ్చాను. వాస్తవానికి ఈ ద్రాక్ష చెట్టు ఇశ్రాయేలు ప్రజలకు సంబంధించినటువంటి సూచన. వారిని గూర్చి ప్రభుల వారు, మీరు జాతిహీనపు వారు, మీరు భ్రష్టులు అని మీరు దేశమంతా విస్తరించారు, కానీ మీరు పంట మీ ఫలసాయం వచ్చే కొలది, పంటలు ఫలించే కొద్దీ దేవతా స్తంభాలను చేసుకొని పూజించారు అని దేవుణ్ణి కాదని మరోవైపు వారు తిరిగారని మాట్లాడుతూ ఉన్నారు. ప్రభు నిజంగా చాలా విచారిస్తూ ఉన్నాడు. అయితే ఎలాగుండాలి అని అడిగితే న్యాయాధిపతుల గ్రంథం 9వ అధ్యాయం 12వ వచనం ఈ రీతిగా చెప్పబడి ఉంది. చెట్లన్నీ కూడా వచ్చి ఒలివ చెట్టును, అంజూరపు చెట్టును, ద్రాక్ష చెట్టును అడిగాయి. ఒలివ చెట్టును అడిగితే, నేను నా నూనె చేత దేవునిని సన్మానించాలి, ఆ తైలము నీయకుండా చెట్ల మీద రాజునయుండి అటు ఇటు ఊగుదునా అని చెప్పాది. తరువాత అంజూరపు చెట్టును అడిగాయి. అంజూరపు చెట్టు అంటుంది, నా మాధుర్యమును మంచి ఫలములను నేనీయకుండా మానుకొందునా అని చెప్పి నేను రాజుగా ఉండనని చెప్పాది. మూడవది ద్రాక్షవల్లిని అడగగా, ద్రాక్షవల్లి దేవునిని మానవులను సంతోషపెట్టు, నా ద్రాక్షరసం నేను ఇయ్యకుండా మాని చెట్ల మీద రాజునై ఉండి అటు ఇటు ఊగుదునా అని చెప్పాది. కాబట్టి మానవులను దేవునిని సంతోషపెట్టే ఒక శ్రేష్టమైన గుణం కలిగిన ద్రాక్ష చెట్టు వలె మనం ఉండాలి. ప్రియులరా, గమనించాలి. ఈ రోజున గుణమెరగని తీగలన్నింటిని కూడా తీసుకొని వచ్చి అతడు తరిగి ఆ కుండలో వేసి వంట వండాడు. తరువాత జరిగిన సమాచారం ఏమిటంటే, ప్రవక్తల శిష్యులు తినటానికి వడ్డింపగా రుచి చూచి, దైవజనుడా, కుండలో విషమున్నదని కేకలు వేసి దానిని తినక మానిరి అని వాక్యము సెలవిస్తుంది. ఈ మాట గమనించాలి. వేరే ద్రాక్ష తీగలను తెంపి తీసుకొని వచ్చి కూర కుండలో వేసి వండినప్పుడు అది విషంగా మారిపోయాది. ప్రవక్త శిష్యులు రుచి చూశారు. ఈ రోజున నన్ను గమనించాలి. ఇక్కడ ఒక చిన్న విషయాన్ని మీతో మాట్లాడతాను. కుండ ఒక సంఘానికి సాదృశ్యం.
ఆ కుండలో వండుతున్నటువంటి కూర ప్రవక్తల శిష్యులు తినాలి. అయితే దాని రుచి చూసి ఇందులో విషం ఉంది అని కేకలు వేసి దైవజనునికి చెప్పారు. ఈరోజు కుండలాంటి సంఘాలు బోలెడన్నీ ఉన్నాయి. ఆ సంఘాలలో బోధిస్తున్న బోధ రుచి చూడడం లేదు. ఎవరు ఏం బోధిస్తున్నారు, ఎలాగ బోధిస్తున్నారు? వీరు బోధించేటటువంటి బోధ మా ఆత్మీయ జీవితానికి ఆహారంగా ఉందా, లేక అది విషపూరితమైనదా, మాకు ఆరోగ్యాన్ని ఇచ్చేదా, మమ్మల్ని ఆత్మీయంగా బలపరుస్తుందా, లేకపోతే లోకరీతిగా మమ్మల్ని నడిపించేదిగా చేస్తుందా అని ఆలోచించడం లేదు. ఈరోజు చాలామంది గుణమెరగక ఆ తప్పుడు బోధలు, తప్పుడు ఆచారాలు, సిద్ధాంతాలు, సాంప్రదాయాలు, ఉపదేశాలు ఎన్నో విని అక్కడికి పరిగెత్తుకుంటూ వెళ్తున్నారు. దేవుని వాక్యం అనేది స్వచ్ఛమైన పాలు. దానిని మనము త్రాగితే దేవుడు మనకిచ్చిన రక్షణలో ఎదుగుతూ ఉంటాం. ఈ రోజున చాలామంది బిడ్డలు రక్షణలో ఎదగడం లేదు. వారు ఎందులో ఎదుగుతున్నారంటే, ఇన్ని సంవత్సరాల నుండి ఈ మందిరానికి వస్తున్నాను అనేది చెప్తూ ఉన్నారు. మా దినాలలో ఎంత భక్తి ఉందో, కానీ ఇప్పుడున్న పిల్లల్లో ఆ భక్తి లేదు అని మాట్లాడుతూ ఉన్నారు. ప్రియులారా, గమనించాలి. పోలికలు మా రోజులకి ఇప్పుడున్న రోజులకి పోలికలు మాట్లాడుతూ ఉన్నారు. అయితే ఈ రోజున అంతా కూడా ఎలాగుందంటే, మోడరన్ మినిస్ట్రీస్ అంతా కూడాను, పరిచర్యలన్నీ కూడా ఒక వినూత్నమైన పద్ధతిలో ఒక ప్యాకేజ్ ఉంటుంది. దేవుని వాక్యం ప్రజలకి చెప్పడానికి ఒక ప్యాకేజ్ ఉంటుంది. అదేమిటంటే, ఒక యూత్ రిట్రీట్ జరిగితే దానిలో ఒక స్కిట్ ఉంటుంది, దానిలో ఇంకా కొన్ని స్పెషల్ సాంగులు ఉంటాయి, ఒక నాటిక, తరువాత ఒక ప్రసంగం ఉంటుంది, తరువాత ఏవో ఇంకా కొన్ని కార్యాలు కలిపి వాక్యాన్ని కుదించి మిగిలిన వాటికి ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తూ ఉన్నారు. ఇది పద్ధతి కాదు. ఆ కుండలో విషమున్నట్టే. దేవుడు యేసుప్రభుల వారు మనకు మాదిరి, అపోస్తలులు మనకు మాదిరి. ఆ రోజుల్లో వారు సర్వశక్తిమంతుడైన యేసుప్రభుల వారు దేవుని రాజ్యమును గురించి ప్రకటించేటప్పుడు ఆయన ఈ స్కిట్లు ఇవన్నీ కూడా లేవు కదా.
ఉపమానాలు బోధిస్తూ వచ్చాడు. సులభమైన పద్ధతిలో ప్రజలకు అర్థమవటానికి ఉపమానాల రీతిగా అపోస్తులుడు పేతురు గారు కానీ, పౌలు గారు కానీ, ఇంకెవరైనా కానీ భక్తులు ఎంతో దైవీకమైన విషయాలు బోధిస్తూ వచ్చారు. దేవుని వాక్యానికి మరి ఏది కూడా కలపలేదు. వారు వాక్యాన్ని స్వచ్ఛంగా బోధిస్తూ వచ్చారు. ఈ రోజున ఎక్కడ ఉంది స్వచ్ఛమైన బోధ? దయచేసి గమనించాలి. నేను అక్కడక్కడ వెళ్తూ ఉంటాను, ఆ ప్రజలతో మాట్లాడుతూ ఉంటాను. 7ంటికి ప్రార్థన ప్రారంభమవుతుందని చెప్తారు. వాక్యము 9ంటికి, 9:30కి ఇస్తారు. 2.5 గంట పాటలు పాడి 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 ఆ వాయిద్యములు వాయించి వాయించి ఆ ప్రజలను పూర్తిగా అలసగొడతారు. అలసట అయిపోతుంది. చప్పట్లు కొట్టి శబ్దాలు విని 9:30 తర్వాత ఇంక నువ్వు చెప్పుకో వాక్యం అంటారు. బాగా అలసిపోయి ఉంటారు. వాళ్ళకి ఏం చెప్తాము? దాంట్లో సాక్ష్యాలు, దాంట్లో స్పెషల్ సాంగ్సు, దాంట్లో పాస్టర్ గారి తొలి పలుకులు, అధ్యక్షుల వారి తొలి పలుకులు, ఎన్నో దాంట్లో ఆ ప్యాకేజీలో ప్రజలకు స్వచ్ఛంగా చెప్పవలసిన వాక్యంలో ఎన్నెన్నో కల్తీలు వేస్తూ ప్రజలకు చెప్తూ ఉన్నారు. అయ్యలారా, గుణమెరగక ద్రాక్ష తీగలను కోసి ఆయన తరిగి కుండలో పెట్టి వండితే అది విషం అయిపోయాది. ఈ రోజున ఒక సేవకుని గుణమెరగక, లేక ఆ సంఘం యొక్క పరిస్థితులు ఎరగక అక్కడికి వెళ్ళిన ప్రతి బిడ్డ కూడా విషం తింటున్నాడనే చెప్పాలి. అంటే తన ఆత్మీయ జీవితం చనిపోతూ ఉంది. తాను శారీరకంగా అభివృద్ధిని చూస్తున్నాడు, కానీ ఆంతరంగికంగా తన ఆత్మ దేవునిలో అభివృద్ధి చెందుతున్నదా లేదా అని ఎవరు ఆలోచించడం లేదు. చాలామంది చెప్పే మాట, నేను ఈ సహవాసానికి వచ్చాక నేను కారు కొన్నానంటాడు. ఈ ప్రపంచంలో ఎతడైనా కారు కొనింది, ఇంకెవరు కొనలేదా? ఈ సహవాసానికి వచ్చిన తర్వాత అయ్యగారు ప్రార్థన చేస్తే నాకు పెళ్ళయింది అంటాడు. అంతకుముందు ఆ సంఘంలో పెళ్ళిళ్ళు చేసుకున్నవారు లేరా? ఈయన చేస్తేనే అయ్యిందా? ఏందండి ఇదంతా? చాలా విచిత్రము, చాలా అసహ్యము. దేవుని పిల్లలు గమనించాల్సింది, కుండ అనే సంఘంలో ప్రవక్త శిష్యులు భుజించే రుచిగా ఉండాలి కానీ విషం ఉండకూడదు. దయచేసి దేవుని వాక్యాన్ని పనికిరాని వాటితో కలిపి వాక్యాన్ని బోధించకండి. ప్రజలకు అది నిజంగా ఆరోగ్యం కాదు. ఈ మాటలు మీరు అర్థం చేసుకుంటే మంచిది. దేవుడు మిమ్మల్ని దీవించుగాక. ఆమెన్.